సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో, సీతమ్మ నాటింది ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఉయ్యాలో. రామయ్య వేసిండు ఉయ్యాలో రతనాల పందిరి ఉయ్యాలో, రామయ్య వేసిండు ఉయ్యాలో రతనాల పందిరి ఉయ్యాలో. బావి నీళ్ళు తెచ్చు ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో, బావి నీళ్ళు తెచ్చు ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. మల్లె చెట్టుకు పోసెను ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో, మల్లె చెట్టుకు పోసెను ఉయ్యాలో మగువ సీతమ్మ ఉయ్యాలో. పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో, పచ్చ పచ్చగా మల్లె ఉయ్యాలో పందిరి నిండుగా ఉయ్యాలో. గుబురు గుబురుగా మల్లె ఉయ్యాలో గుమ్మానికెదురుగా ఉయ్యాలో, గుబురు గుబురుగా మల్లె ఉయ్యాలో గుమ్మానికెదురుగా ఉయ్యాలో. లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో, లావణ్యముగా మల్లె ఉయ్యాలో మొగ్గ తొడిగింది ఉయ్యాలో. మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపంగ రామయ్య ఉయ్యాలో, మొదటి మొగ్గను చూసి ఉయ్యాలో మురిపంగ రామయ్య ఉయ్యాలో. తెల్ల తెల్లగా మల్లె ఉయ్యాలో మెల్లగాను పూసింది ఉయ్యాలో, తెల్ల తెల్లగా మల్లె ఉయ్యాలో మెల్లగా పూసెను ఉయ్యాలో. సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో, సీతమ్మ సిగలోన ఉయ్యాలో సింగారముగా నుండు ఉయ్యాలో. పొందు పొందుగా నిలిచి ఉయ్యాలో కనివిందు చెయ్యవా ఉయ్యాలో, పొందు పొందుగా నిలిచి ఉయ్యాలో కనివిందు చెయ్యవా ఉయ్యాలో. మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసిపోయినది ఉయ్యాలో, మంచి మాటకు మల్లె ఉయ్యాలో మురిసిపోయినది ఉయ్యాలో. గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్ల మెల్లగా వచ్చే ఉయ్యాలో, గల్లు గల్లున సీత ఉయ్యాలో మెల్ల మెల్లగా వచ్చే ఉయ్యాలో. మల్లె మొగ్గతోని ఉయ్యాలో మాటలాడెను సీత ఉయ్యాలో, మల్లె మొగ్గతోని ఉయ్యాలో మాటలాడెను సీత ఉయ్యాలో. చల్ల చల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా బుసి ఉయ్యాలో, చల్ల చల్లని మల్లె ఉయ్యాలో తెల్ల తెల్లగా బుసి ఉయ్యాలో. రామయ్య పాదాన ఉయ్యాలో రంజిల్లవే మల్లె ఉయ్యాలో, రామయ్య పాదాన ఉయ్యాలో రంజిల్లవే మల్లె ఉయ్యాలో. సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గను ఉయ్యాలో, సీతారాముల మనసు ఉయ్యాలో సిరిమల్లె మొగ్గను ఉయ్యాలో. పరవశింపజేసెను ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో, పరవశింపగ చేసెను ఉయ్యాలో పరిపరి విధముగా ఉయ్యాలో.
తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో. తెలుసుకొని పూసింది ఉయ్యాలో తెల్లని తేజముతో ఉయ్యాలో. ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపంగా వెళ్ళేను ఉయ్యాలో. ముచ్చటగా సీతమ్మ ఉయ్యాలో మురిపముగా వెళ్ళి ఉయ్యాలో. తెల్లని మల్లెను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో. తెల్లని మల్లెను ఉయ్యాలో తెంపుకొని వచ్చింది ఉయ్యాలో. భక్తిని జోడించి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. భక్తిని జోడించి ఉయ్యాలో బామ సీతమ్మ ఉయ్యాలో. రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యంగా పెట్టింది ఉయ్యాలో. రామయ్య పాదాన ఉయ్యాలో రమ్యముగా పెట్టింది ఉయ్యాలో. కరములతో తీసుకొని ఉయ్యాలో కళ్ళకు అద్దుకొని ఉయ్యాలో. కరములతో తీసుకొని ఉయ్యాలో కళ్ళకు అద్దుకొని ఉయ్యాలో. సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో. సిగలోన పెట్టుకుంది ఉయ్యాలో సీతమ్మ తల్లి ఉయ్యాలో. మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో. మురిపముగా సిరిమల్లె ఉయ్యాలో మురిసిపోయింది ఉయ్యాలో. చాలు చాలు నాకు ఉయ్యాలో ఈ జన్మకు చాలు ఉయ్యాలో. చాలు చాలు నాకు ఉయ్యాలో ఈ జన్మకని ఉయ్యాలో.
మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.